హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మన దగ్గర అందరూ సంక్రాంతి హాలిడేస్లో ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండుంటారు ఊర్లకు వెళ్ళిపోయి. కానీ ఇక్కడ ప్రజెంట్ అయితే winter holidays నడుస్తున్నాయి. మాకు సంక్రాంతికి హాలిడే కూడా ఉండదు. మామూలుగా మన దగ్గర ఇప్పుడు ఫిఫ్టీన్ సంక్రాంతి కదా, మాకు వింటర్ బ్రేక్ పిల్లలకి జనవరి ఫోర్టీన్కి కంప్లీట్ అయిపోతుంది. ఫిఫ్టీన్ నుంచి స్కూల్కి వెళ్ళాలన్నమాట. అలా హాలిడే అలా ఏమీ ఉండదు మాకు, అసలు ఆ వైబే ఉండదు. ఈ టైంలో బాగా మిస్ అవుతుంటాం ఇంటిని. అంటే ఎప్పుడు వెళ్ళొచ్చే వాళ్ళైతే సంక్రాంతికి, అంటే పెళ్ళి కాకముందు కానీ అలాగా చదువుకునేటప్పుడు సంక్రాంతికి ఎవరైతే ఇంటి దగ్గర ఉంటారు, చక్కగా ఫెస్టివల్ని ఎంజాయ్ చేస్తారో వాళ్ళైతే ఖచ్చితంగా మిస్ అయిపోతారు ఆర్మీలో ఉంటారు ఉంటే. ఎందుకంటే ఆ వైబే ఉండదు. ప్రజెంట్ మేము ఉండే సివిల్లో కాబట్టి ఇక్కడ పెద్దగా తెలుగు వాళ్ళు ఎవరు లేరు, ఒక్కళ్ళు మాత్రమే నాకు తెలుసు. మామూలుగా క్వార్టర్స్లో ఉన్నప్పుడు ఎక్కువ మంది తెలుగు వాళ్ళు ఉంటే కొంచెం సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. మనకులాగా పొంగల్ వండుకొని ఆ రోజు ప్రత్యేకంగా మనమే కొంచెం రెడీ అయిపోయి అలా ఉండేవాళ్ళం. ఎవరైనా అడిగినప్పుడు ఈరోజు ఇది మా మెయిన్ ఫెస్టివల్ అలా చెప్పేవాళ్ళం అనమాట. కానీ ఇక్కడ అలా ఏమీ లేదు, స్కూల్ కూడా ఉంది, ఫుల్ చలి అనమాట ఇక్కడ. మన దగ్గర నుంచి ఎవరైనా వీడియో కాల్ అలా చేసినప్పుడు ఏంటి అంత కవర్ చేసుకుని ఉన్నారు అనేసి అడుగుతున్నారు అనమాట. ఇంకా చేసేది ఏమీ లేదు, తప్పట్లేదు మాకు. ఒక్కొక్క చోట అయితే ఇంకా దారుణంగా పడిపోయాయి. రాజస్థాన్లో అలాగా మన ఫ్రెండ్స్ ఉంటారు కదా ముందు కలిసిన వాళ్ళు, వాళ్ళు స్టేటస్ అలా పెట్టినప్పుడు చూస్తే ఎన్ని డిగ్రీస్ ఉన్నాయనేసి అలా పెడుతుంటారు కదా, ఫోర్ ఫోర్ డిగ్రీస్ అలాగా. మా దగ్గర అయితే సిక్స్ అలా ఉంటుంది అంబాలాలో. ఒక్కొక్కసారి టెన్, ట్వెల్వ్, సిక్స్, ఫైవ్ అలా ఉంటుంది. రాజస్థాన్ అలాగా నాకు ఫ్రెండ్ ఉందనమాట అశ్విని అని. తను ఎప్పుడైనా స్టేటస్ పెట్టినప్పుడు చూసి చెప్తుంటాను అనమాట జాగ్రత్త అని. ఎందుకంటే మనం కూడా ఫేస్ చేస్తున్నాం కదా, ఎంత ఇబ్బందిగా ఉంటుందో. ఈ వీడియో మాత్రం పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, అంటే లాస్ట్ ఇంకా వింటర్ బ్రేక్ ఇస్తారన్న అనగా నేను షూట్ చేసుకున్నాను. కానీ ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి ఇన్ని రోజులు పట్టింది. తర్వాత ఈ వింటర్ వల్ల అవ్వడం లేదబ్బా, ఇంట్లో పనులు, పిల్లలు, హెల్త్ ఇష్యూస్ అలాగా సరిపోతుంది. చెయ్యాలని నాకున్నా కానీ చేసే ఓపిక రావడం లేదు. వాటితో మిగతా వాటితోనే టైం సరిపోతుంది. డైలీ పిల్లల్ని వెళ్ళి ట్రక్ ఎక్కించి వచ్చాక ఇక్కడ పిల్లలు ట్రక్కి వెళ్తారనమాట, బస్సు అలా ఏమీ లేదు. కానీ ఎడ్యుకేషన్ బాగుంది ఇక్కడ, టీచర్స్ కానీ ఇదంతా మంచిగా అనిపిస్తుంది అనమాట. స్కూల్ అదంతా కొంచెం ఎక్కువ డిసిప్లైన్ ఉంది. కలకత్తాతో పోలిస్తే చదువు అయినా డిసిప్లైన్ అయినా టీచర్స్ కేరింగ్ అయినా చాలా ఎక్కువగా ఉందన్నమాట. నాకు అది బాగా నచ్చింది అనమాట. అందుకని మిగతావన్నీ నాకు పెద్ద ఇది అనిపించట్లేదు. ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తామో అది బాగుంది కదా. ఇప్పుడు నా కేక్ వర్క్ కానీ ఉండే ప్లేస్ కానీ ఇదంతా ఇంకా నాకు వాళ్ళ ఎడ్యుకేషన్ బాగుంది, వాళ్ళలో కొంచెం అక్కడికిక్కడికి చేంజ్ కనిపించింది కాబట్టి నాకు ఇది బెటర్గానే ఉందనమాట మిగతావి ఎలా ఉన్నా సరే. ఇప్పుడైతే నేను ఆఫ్టర్నూన్కి ఇడ్లీ సాంబార్ చేసుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ ఎవరికి కుదరదు తినడానికి ఇడ్లీ సాంబార్, బాక్సులు అలా పెట్టి పంపించలేం కదా. నేను మ్యారేజ్ అయ్యి కొత్తగా వెళ్ళినప్పుడు ఫస్ట్ వెస్ట్ బెంగాల్లోనే ఉన్నాం మేము అప్పుడు.
అక్కడ మన తెలుగు వాళ్ళు ఒకళ్ళు ఉండేవాళ్ళు. అప్పుడు వాళ్ళు జేసీఓ. ఆవిడకి ఇద్దరు ఆడపిల్లలు. నేనెప్పుడు నాకక్కడ ఏం తెలీదు కదా! స్టార్టింగ్ కొత్తగా వెళ్ళినప్పుడు ఇంట్లో గబగబా వంట చేసి వచ్చి వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ ఉండేదాన్ననమాట. అప్పుడు ఆవిడ సాంబార్ అలా చేస్తే ప్రతీదీ నాకు పెట్టేది. చెప్పేదనమాట. ఇలాగ మెంతులు, అలాగే ధనియాలు, వెల్లుల్లి, కొబ్బరి ఆహ్, వాటినన్నిటిని ఇలా మిక్సీ పట్టి సాంబార్‌లో యాడ్ చేస్తే టేస్ట్ చాలా బావుంటదనేసి. ఇంకా అది ఇప్పటికీ నేను కంటిన్యూ చేస్తాను. ఇలాగ ఎన్నో ఉన్నాయన్నమాట ఆర్మీలోకొచ్చాక. ఇంకా ఆఫ్టర్‌నూన్ వన్ ఫార్టీ ఫైవ్‌కి చెర్రీకి స్కూల్ అయిపో అయిపోతుంది. ఈయన ఉన్నప్పుడు ఈయనెళ్ళి తీసుకొస్తారు. ఈయనకి డ్యూటీకి కుదరనప్పుడు, లేకపోతే ఊరు ఎలా వెళ్ళినప్పుడు నేను వెళ్ళి ఈ రిక్షాకి తెచ్చుకుంటాననమాట ఇక్కడ. వింటర్‌లో నాలాంటి వాళ్ళందరూ ఎందుకు ఇంత హేట్ చేస్తారంటే చూసారు కదా! ఫింగర్స్ ఎలా స్వెల్లింగ్ వచ్చేసినాయి. ఇది స్టార్టింగ్ స్టేజ్ అనమాట. ఇప్పుడు పీక్స్‌కెళ్ళిపోయింది. ఇలాగ స్వెల్లింగ్ వచ్చేసి మొత్తం రెడ్ రెడ్ ర్యాష్‌లా వస్తది. అది మార్నింగ్‌లో కొంచెం నొప్పిగా ఉంటది కానీ నైట్ టైం విపరీతమైన ఇచ్చింగ్ వస్తది, పెయిన్ వస్తది, నిద్ర ఉండదు. నేను ఫస్ట్ ఓకే కాళ్ళకే వచ్చింది బెటరే, అదే చేతులకొస్తే ఎంత వర్క్ ఉంటది మనకి అనుకున్నాను. కానీ ప్రెజెంట్ ఇప్పుడు అప్పటికిప్పటికి ఈ వీడియో తీసి ఇప్పటికి నాకు ఒక వన్ వీక్ పైనే దాటింది ఆహ్, దాటిందనమాట. హ్యాండ్స్‌కి కూడా వచ్చేసింది. నాకు ఎంత ఇబ్బంది అయిపోతుందో. అది చలికాలం అంటే ఎందుకు ఇంత భయపడిపోయేది నేను. జమ్మూలో అంత చలిలో ఉన్నప్పుడు కూడా నాకు ఓన్లీ ఫింగర్స్‌కి మాత్రమే ఉండేది. అది కాలి ఫింగర్స్‌కి మాత్రమే, టోస్‌కి మాత్రమే ఉండేది. ఇప్పుడు హ్యాండ్స్‌కి ఇక్కడ వచ్చాకైతే హ్యాండ్స్‌కి కూడా స్టార్ట్ అయింది. ఇంకా ఏదన్నా కనీసం ఒక ఏదన్నా ఒక మూత తీయాలన్నా కూడా చాలా పెయిన్‌ఫుల్ ఉంటుందన్నమాట. నేను ఆ టైంకి హ్యాపీగా ఫీల్ అయ్యాను, అమ్మయ్య కాళ్ళ వరకే అనేసి. ఇంకా మెట్టులు అవి కూడా పెట్టుకోవడానికి అవ్వదు. మరి రైట్ లెగ్ అయితే ఇంకా అవి ఈ వింటర్ అయిపోయే వరకు తీసేస్తానన్నమాట మెట్టెలు అవన్నీ. ఎందుకంటే మనకి ఇబ్బంది అవుతున్నప్పుడు మనం ఏం చేయలేం కదా! అలా పెట్టుకొని ఉంచితే స్వెల్లింగ్కి ఇంకా ప్రాబ్లం అయిపోద్ది. స్టార్టింగ్ స్టేజ్‌లో ఉంటే కొంచెం ఎక్కువ కాళ్ళు అలాగే చేతి ఫింగర్స్ వామ్‌గా ఉంచుకునేలా చూడాలి. నువ్వుల నూనె కానీ ఇలాంటి వాటితో కొంచెం మసాజ్ చేసుకోవాలి. కొద్దిగా అప్పుడు రిలీఫ్ వస్తది. నేనైతే కాళ్ళ కోసమైతే వాక్ చేశాను. ఖచ్చితంగా ఈవినింగ్ అనేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాక్ చేసేదాన్ని. అంటే చిన్న చిన్న నరాలు ఉంటాయి కదా, అది బ్లడ్ సర్క్యులేషన్ లేక మనకు ఆ ఇష్యూ అవుతుంది అనమాట వింటర్లో. కాళ్ళకైతే కొంచెం ఇప్పుడు బెటర్గా ఉంది, కానీ చేతికి ఏం చేయగలుగుతాము మనం? లేస్తే పనే చేస్తూ కూర్చుంటాము. ఒకసారి అంట్లు కడుక్కునేదైతే, గిన్నెలు కడుక్కునేదైతే వేడి నీళ్ళు పెట్టుకుంటాం. ఎవ్రీ టైం ఏదో ఒకటి చేస్తుంటాం, ఏదో ఒకటి వాష్ చేయాల్సి వస్తుంది. ఇంకా తప్పడం వల్ల మనం పోచా కొట్టేటప్పుడు ఇలాగే దేనిలో దాంట్లో ఇంకా ఎట్లనో బట్టలు వాష్ చేసేది నా లేదు, లేకపోతే ఇంకా నాకు చుక్కలు కనిపించుండేవి. నిన్న నేను ఈ మిషన్ అనేది తీసి ఒకసారి యూజ్ చేశాను అనమాట. పిల్లల స్వెటర్స్ ఇంక మనకు తెలిసిందే కదా, చాలా స్టిచ్చెస్ పోయినాయి. పాకెట్స్లో అలా చేతులు పెట్టుకొని వాళ్ళు లాక్కుంటారు కదా, అలా స్టిచ్చెస్ పోయినాయి. అవన్నీ ఒకసారి వేద్దాం అన్నట్లుగా తీశాను నేను. నాకు చాలా స్టిచ్ చేసుకునే ఉన్నాయి బ్లౌజులు కానీ ఇలాగా చాలా ఉన్నాయి. కానీ నేను వింటర్ అయిపోయే వరకు అసలు ఇలాంటివి కూర్చొని చేసే పనులు ఏవి చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే మనం కూర్చున్నామంటే ఇంకా చలి పెరిగిపోయింది. కొద్దిసేపు కూర్చుంటే చాలు చలి పెరిగిపోయింది. మూవ్ అవుతూ చేసే పనులే బెటర్. అందుకని నేను తీయాలనుకోలేదు, కానీ ఆ స్టిచ్చెస్ వేద్దామని తీశాను. ఒకటి రెండు స్వెటర్స్ వేయగానే నీడిల్ విరిగిపోయింది. నా దగ్గర ఎక్స్ట్రా నీడిల్స్ ఏం లేవు. నేను ఇక్కడ లోకల్, నేను అంబాలా క్యాంట్లో ఉంటాను కదా, లోకల్లో వెళ్ళి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇది కొంచెం పల్లెటూరులా ఉంటుంది అనమాట ఇది.
వెళ్ళి తెచ్చుకున్నాను. ఆర్గానిక్ నూడి నీడిల్సే నేను <laughs> నూడిల్స్ కాదు నీడిల్సే యూజ్ చేస్తాననమాట. హండ్రెడ్ సిక్స్టీన్ బై హండ్రెడ్ అని ఉంటుంది. మామూలుగా మనకి ఈ మిషన్ తీసుకున్నప్పుడు దీంతో పాటు సింగర్ నీడిల్స్ వస్తాయి ఫైవ్. ఇది నేను ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనో ట్వంటీ టూలో ట్వంటీ టూలో తీసుకున్నాను అనుకుంటే ఈ మిషన్. అప్పుడు తీసుకున్నాను. తర్వాత అవి యూజ్ చేశాను, అవి విరగడం అన్నీ అయిపోయినాయి అనమాట. తర్వాత అప్పటి నుంచి నేను ఆర్గానిక్ నీడిల్సే యూజ్ చేస్తున్నాను. సేమ్ అలాగే నేను తెచ్చుకున్నాను. అది పెట్టాక ఒక నీడిల్ పెట్టాక అప్పటి నుంచి వర్క్ చేస్తుంటే అది అవ్వడం లేదంట. థ్రెడ్ ఊరుకూరుకునే పోతుంది, అంటే కట్ అవ్వడం లేదు కానీ వెనక్కి వెళ్ళిపోతుంది కొంచెం స్టిచ్ చేయగానే. సో నేనేం చేశానంటే మళ్ళీ ఒకవేళ లోపల థ్రెడ్ ఎక్కడైనా ఇరుక్కుపోయిందేమో అనేసి సైడ్ నట్టు ఉంటుంది కదా స్క్రూ, అది తీసేసి కూడా క్లీన్ చేసి చూశాను. అక్కడ ఏమీ లేదు. నాకు ఆయిలింగ్ ఇదంతా కొంచెం ఐడియా ఉంది దీని మీద, త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను కాబట్టి ఆ మాత్రం ఐడియా ఉంటుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే అవి సెట్ చేసుకోవడం. బాబిన్ కేస్ అదంతా క్లీన్ చేసేసాను, వెనక అదంతా డస్ట్ అదంతా తీసేసాను. చాలా రోజుల నుంచి యూజ్ చేయట్లేదు కదా అందుకనేమో అనుకున్నట్లుగా అనుకున్నా, కానీ నైట్ బాగానే వర్క్ చేసింది కదా అని. తర్వాత టెన్షన్ ఉంటుంది కదా పైన మనకి, అది చేంజ్ చేసి చూశాను. అది ఏంటంటే మనకి బాగా మిషన్ బాగా పురాణ అయిపోయి బాగా ఎక్కువ యూజ్ చేస్తే ఆ టెన్షన్ ఇష్యూ రావచ్చు. మనమేం హెవీగా యూజ్ చేయను, నాకు తెలుసు దీని కెపాసిటీ ఎంతవరకు అంటే per day one or two blouses కుట్టుకుంటే సేఫ్గా ఉంటుంది మన మిషన్. రోజుకి ఐదారు కుడితే పోతుంది అనమాట. ఇది హోమ్ పర్పస్ మాత్రమే, బిజినెస్ పర్పస్ మాత్రం కాదు ఇది. అంటే షాప్లో అలా పెట్టుకోవాలంటే అవ్వదు ఇది. ఇంట్లో వరకు అయితే చక్కగా తీసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాగ ఎన్నో ట్రై చేస్తున్నాను అనమాట. ఏమైందా అన్నట్లుగా టెన్షన్ అది చేంజ్ చేసి చూశాను, మొత్తం క్లీన్ చేసి చూశాను. ఒకటికి పది సార్లు దాగా తీసి మళ్ళీ పెట్టి ఇదంతా చూస్తున్నాను. ఇలా స్టిచ్ స్టార్ట్ అవుతుంది, థ్రెడ్ వెనక్కి పోతుంది కట్ అవ్వకుండా. ఇంకా నాకు అనిపించింది ఏదన్నా ప్రాబ్లం ఉందేమో. నీడిల్ అదంతా కూడా చెక్ చేసుకున్నాను నేను, టైట్గా సెట్ చేసుకున్నాను. ఒకవైపు మనకి రౌండ్గా ఒక వస్తుంది, ఒకవైపు ఫ్లాట్గా వస్తుంది కదా, అదంతా చూసుకొని పెట్టుకున్నాను. ఇంకా ప్రాబ్లం వచ్చిందేమో ఇది అనుకొని నేనేం చేశానంటే కస్టమర్ కేర్ వాళ్ళకి మనకు తెలిసింది కదా, లాస్ట్ టైం నేను ఒక వీడియోనే చేశాను దాని గురించి, ఎవరికైనా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. వాళ్ళకి చేశాను ఫస్ట్ వీడియో కాల్ ద్వారా, మనకైతే ఫ్రీ ఉంటుంది కదా వీడియో కాల్, దాని ప్రకారం అయితే చూశాను. వాళ్ళు ఏదో ఇంటర్నల్గా ప్రాబ్లం ఉంది అని టెక్నీషియన్ అని బుక్ చేయమంటారా అంటే చేయమన్నాను. వచ్చారు. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే నాకు దండగా. నీడిల్ వచ్చేసరికి Fake needle అనమాట, అంటే ఒరిజినల్ కాదు. ఆ నీడిల్ చూడగానే ఆయన చెప్పేశారు నీడిల్ వచ్చేసరికి ఒరిజినల్ కాదు, అందువల్ల మీకు అవ్వడం లేదని. నేను ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఇదిగో చూడండి, మన ఫేక్ దానికైతే మధ్యలో కట్టు ఉండదు, పైన ఒక లైన్స్లా ఉన్నాయి కదా, ఆ లైన్స్ కింద కూడా ఉంటాయంట. నాకు ఆయన చెప్పారనమాట, ఆయన దగ్గర లేవు కాకపోతే చెప్పారు. నేను మళ్ళీ అప్పుడు క్యాంటీకి వెళ్ళి ఇవి తెచ్చుకున్నాను ఈ నీడిల్స్ అయితే. చూసారు కదా, ఇవి ఒరిజినల్. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించింది అది ఫేక్. మీకు రెండింటి మధ్య డిఫరెన్స్ కూడా చూపిస్తాను, ఎందుకంటే చాలామంది వాడుతుంటారు కదా మషిన్స్. చూడండి, ఒక్క చిన్న నీడిల్ వల్ల నాకు ఐదు వందల యాభై రూపాయలు వేస్ట్ అయిపోయాయి. పైగా నా మిషన్ వర్క్ అవ్వలేదు మెయిన్. ఒరిజినల్ వాటికి పైన చిన్న చిన్న డాట్స్ లాగా కనిపిస్తున్నాయా, స్లాంటింగ్గా ఉన్న బ్లాక్ లైన్స్ కాకుండా డాట్స్ అనేవి కింద కూడా వస్తాయి. అలాగే ప్యాకెట్ మధ్యలో ఒక చిన్న కట్టు ఉంటుంది ఒరిజినల్ అయితే, మీకు చూపిస్తాను మళ్ళీ నేను. అగో చూసారు కదా, ఒరిజినల్ దానికి పైన కట్టు ఉంటుంది, ఈ ఫేక్ దానికి కట్టు ఉండదు. కలర్ వేరియేషన్ కూడా ఉంటుంది, కొంచెం సైజు కూడా డిఫరెన్స్ ఉంటుంది. మనకి ఒరిజినల్ ఏమో కొంచెం డార్క్ కలర్లో ఉంది ప్యాక్, చూసారు కదా, డార్క్ గ్రేలో. సైడ్ ఫేక్దేమో ఇలా ఉంది. మనకు చూస్తేనే అర్థమైపోతుంది. నాకు దారాలు అవన్నీ కొంచెం ఫేక్ వస్తాయి అని అంటే మూన్ పాల్ మనం పాలీ థ్రెడ్ వా అయితే వాడతాం కదా, అవన్నీ ఫేక్ వస్తాయని తెలుసు, కానీ నీడిల్స్ కూడా ఫేక్ వస్తాయని ఫస్ట్ టైం నాకు తెలిసిందనమాట. ఆయన చెప్పారు మీరు నీడిల్ చేంజ్ చేసి చూడండి మిషన్ రన్ అవుతుంది, నా దగ్గర లేదని. నేను అప్పటికప్పుడు వెళ్ళేసి సదర్ బజార్లో తీసుకొని వచ్చానమాట. అలాగా ఒరిజినల్ దానికైతే మధ్యలో ప్యాక్కి స్టార్ట్ కట్టు చూడండి, చిన్న కట్టు, ఆ కట్టు ఉంటుంది. అలాగే కలర్ వేరియేషన్ ఉంటుంది. పైన కూడా ఆ వైట్ కలర్ డాట్స్ ఉన్నాయి కదా, ఆ డాట్స్ పైన కింద రెండు వస్తాయి అనమాట ప్యాక్కి. ఫేక్ దానికి మధ్యలో కట్టు ఉండదు, కొంచెం పెద్దగా కనిపిస్తుంది, లైట్ కలర్ ఉంటుందన్నమాట. నేను టూ ప్యాక్స్ తెచ్చేసుకున్నా ఒకేసారి, మళ్ళీ మళ్ళీ ఎందుకులే అనేసి ఎప్పుడప్పుడు వాడుతూనే ఉంటాం కదా మనం, ఎన్ని ఇయర్స్ ఉన్న ఇవేం పాడయ్యాయి కాదు కాబట్టి తెచ్చుకున్నాను అనమాట. ఇలా ఒక చిన్న needle వల్ల, అందుకని తప్పకుండా ఎవరికన్నా యూజ్ అవుతుందంటే ఇది షేర్ చేయండి ఈ వీడియో ఫస్ట్. ఇలాంటిదే కాకుండా ఇంకా ఏమన్నా ఎలక్ట్రానిక్ మెషిన్స్, ఇదనే కాదు, సింగర్ అనే కాదు, బ్రదర్ కానీ ఉషా కానీ ఇలాంటివి ఏ ఉన్నా సరే మనం ఆ కంపెనీకి కాల్ చేస్తే వాళ్ళే మనకి వారంటీ ఉంటే ఫ్రీగా చేసిస్తారు. అంటే త్రీ ఇయర్స్ వారంటీ అనేది ఉంటుంది కదా, ఆ వారంటీ ఉంటే త్రీ ఫ్రీ ఫ్రీగా చేసిస్తారు. మనం వాళ్ళు అడిగినప్పుడు చెప్తారనమాట, మీరు ఎక్కడ కొన్నారు ఏంటి అనేసి అడుగుతారు, ఎన్ని ఇయర్స్ అయిందని. ఎందుకైనా మంచిది, నేను ఇప్పుడు ఇది ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, ఇప్పుడు త్రీ ఇయర్స్ ఫోర్ బ్యాక్ అనమాట. ఫ్లిప్కార్ట్లో తీసుకుని ఇది అవుట్ ఆఫ్ వారంటీలోనే ఉంది. కాకపోతే మీరు ఆ బిల్స్ అవన్నీ కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి, మిషన్ ఉన్న రోజులు అవన్నీ ఉంటే బెటర్. మా కొన్ని కొన్నిసార్లు అంటే మనం కొన్న అకౌంట్స్ అంటే ఫోన్ నెంబర్ నాకు అప్పటికిప్పుడు చేంజ్ అయిపోయింది, అప్పుడు ఉన్న ఫోన్ ఇప్పుడు ఫోన్ నా ఫోన్ చేంజ్ అయిపోయింది, ఒకవేళ చూపించడానికి కూడా లేదు కదా నేను ఇక్కడ కొన్నాను అనేసి. అందుకని ఆ బిల్స్ అవన్నీ కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. ఇలాగా మనం ఏ కంపెనీ మిషన్ అయినా సరే చక్కగా మనం వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళే మన అడ్రస్కి టెక్నీషియన్ని పంపిస్తారనమాట. ఒక టూ త్రీ డేస్లో. నాకైతే నేను ఫోన్ చేసిన త్రీ డేస్కి ఈయన వచ్చారు. ఫస్ట్ వీడియో కాల్లో మాట్లాడాను, వీడియో కాల్లో అవ్వలేదు. ఆయన ఏమన్నారంటే ఇంటర్నల్ ప్రాబ్లం అని చెప్పారు. ఇంకా అందుకనేసి మరి మిషన్ అయితే మనకు రన్ అవ్వాలి కదా, ఇక్కడ ఎక్కడ రిపేర్ చేయించాలో కూడా తెలియదు. ఎందుకైనా వాళ్ళ త్రూ నుంచి వచ్చిన వాళ్ళైతే బెటర్గా చేస్తారు. బయట ఇస్తే మళ్ళీ ఏదన్నా పార్ట్ మిస్ అయినా ఇంకేదన్నా కొత్త ప్రాబ్లం క్రియేట్ అవ్వచ్చు. ఈ ఆప్షన్ ఉంది కదా మనకి, వాళ్ళ కంపెనీ త్రూ వచ్చి చేసేది. సో అందుకని ఇదే బెటర్ అని అనిపించి నేను మాట్లాడాను. సర్వీస్ ఛార్జ్ చేస్తారనమాట ఫైవ్ ఫిఫ్టీ అలాగా. మిగతా బ్రాండ్స్కి ఎలా ఉంటుందో తెలియదు కానీ సింగర్కి మాత్రం నేను కలకత్తాలో చేయించినప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఉన్నది టూ ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ చేశారు. ఇలాగా మీకు ఏదైనా మీ దగ్గర మషిన్ ఉన్నప్పుడు రిపేర్ వచ్చినప్పుడు ఇలాగ మీరు గూగుల్లో వెతుక్కొని కస్టమర్ కేర్కి ఫోన్ చేయండి. సింగర్ వాళ్ళైతే దానికి సంబంధించిన కంప్లీట్ వీడియో నేను చేశాను, అది డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఎవరికైనా ఇష్యూ ఉంటే చెక్ చేసుకోండి ఒకసారి. తర్వాత ఈవినింగ్ అయితే ఇలాగ యమ్మీగా పావు బాజీ చేశాననమాట. మనకి పానీపూరి కానీ, పావు బాజీ కానీ బయట తింటే అన్‌హెల్దీ. అదే ఇంట్లో చేసుకుంటే ఎంత హెల్దీనో తెలుసా? ఎన్ని వెజిటేబుల్స్ వేసుకుంటాం, బటర్ అదంతా కూడా బయటలాగా ఎక్కువ వేసుకోము. బయట బటర్ వేస్తారని అసలు అనుకోవద్దు, ఎందుకంటే బటర్ చాలా కాస్ట్ ఉంటుంది కదా. దానికి బదులు వేరేది ఏదైనా యూస్ చేస్తారు కానీ బటర్ అంత అయితే యూస్ చేయరు. అన్ని స్లాబులు స్లాబులు మనకు నచ్చినంత మనకు కావాల్సినంత క్వాంటిటీలో చక్కగా బటర్ వేసుకొని ఎన్ని వెజ్జీస్ వేసినా ఇవి పిల్లలకి ఇది ఫాస్ట్ ఫుడ్ టైప్ కదా. మనకి పావు బాజీ అయినా మంచూరియా అయినా మనం ఇంట్లో చేసుకునేవి ఏమైనా పానీపూరి అయినా. ఇంకా మా డిన్నర్ కూడా ఇదే.
Night అమ్మా.
Good night, love you too మా బాయ్ సోజా.
Love you. అమ్మా. బాయ్.
हाँ, अभी तेरा डांस दिखाओ। रो रहा है क्या? ऐसे रोता है क्या मोनी? నా కూతురు ఇక్కడ డాన్స్ క్లాసెస్కి వెళ్ళిద్ది. నేనే జాయిన్ చేశాను. మామూలుగా మోనాకి డాన్స్ అంటే ఇష్టం. ఇక్కడ ఎక్కువ ఫ్రెండ్స్ అలా ఏం లేదు కదా, ఆడుకోవడానికి అలా ఏం ఉండదు. ఇంట్లో ఉంటే పిల్లలు ఇంక మనం ఎంత చెప్పినా కానీ కూర్చొని ఉండే పనులే చేస్తారు. టీవీ చూడడము, డ్రాయింగ్ చేసుకోవడము, ఫోన్ చూడడము ఇలాగా. అందుకోసమని నేను డాన్స్ క్లాస్లో జాయిన్ చేశాను. వన్ అవర్ అలా ఉంటుంది. పర్ మంత్కి థౌజండ్ రూపీస్ అలా. ఏదో కాస్త కోస్తో నేర్చుకుంటుంది. అక్కడ ఒక యాక్టివిటీలా ఉంటుంది కాబట్టి నేను అక్కడ జాయిన్ చేశాను. డైలీ ఆ డ్యాన్స్ చూపిస్తుంది అనమాట, ఇవాళ ఏమేమి నేర్చుకుందో అనేసి. నాకు పాపకి బాబుకి ఇద్దరికి ఇది అలవాటు అనమాట. పడుకునే ముందు ఇలాగ నాకు చెప్పి పడుకుంటారు. ఆయనకి నాకు బాగా అనిపిస్తుంది. మనం నైంటీస్ కిడ్స్ కదా, మనకి కొంత ఏజ్ వచ్చేటప్పుడు తర్వాత ఇలా చెప్పాలనిపిస్తుంది. కానీ పేరెంట్స్కి మనకి ముందు నుంచి అలవాటు లేదు కాబట్టి అది అసలు మనం చేయలేము. కానీ వీళ్ళు చిన్నప్పటి నుంచి అంటే ఇద్దరు మంచిగా పడుకునే ముందు ఖచ్చితంగా నాకు మా వారికి ఇలా చెప్పి పడుకుంటారు అనమాట ఇద్దరు. గుడ్ నైట్, లవ్ you ఇవన్నీ బాగా అనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా పడుకుంటారనమాట. దాన్ని డ్యాన్స్ చూసి దాన్ని అలిగిందనమాట. అది డ్యాన్స్ చేస్తుంటే మధ్యలో వీడొచ్చాడు చెప్పడానికి, దాన్ని ఆపమన్నాను. అందుకని అలిగింది, నా డ్యాన్స్ ఆపేయమన్నావు అనేసి. దాన్ని కొంచెం నచ్చ చెప్పేసాను, వెళ్ళి పడుకుంది. ఇంకా ఇద్దరు నిద్రపోయాక ఇంక నేను కిచెన్ అయితే క్లోజ్ చేసేసుకుంటున్నాను. ఎర్లీగా పడుకోబెట్టేస్తున్నాను పిల్లల్ని కూడా. మళ్ళీ స్కూల్ ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ఉంటే స్కూల్ స్టార్ట్ అయ్యాక నాకు చుక్కలు చూపిస్తారు. ఇప్పుడు హాలిడేస్ స్టార్ట్ అయినాయి, ఈ రోజు నుంచి వాళ్ళకి హాలిడేస్ స్టార్ట్ అనమాట. అంటే ఇది ముందు తీసిన వీడియో కదా. ఇంకా నేను కిచెన్ అదంతా క్లోజ్ చేసుకున్నాను. ఎంత హార్డెస్ట్ పార్ట్ అంటే ఈ వింటర్లో కిచెన్ క్లో క్లీన్ చేసుకోవడం. ఊరికి వెళ్ళి గీజర్లో వాటర్ పట్టుకొని రాలేం కదా ఈ నిన్ను ఉన్నప్పుడు, అది అసలు పాసిబుల్ కావడం లేదనమాట. దానికంటే ఈ చల్లనీళ్ళతో కడుక్కోవడమే బెటర్ అనిపిస్తుంది. అదే ఒక పెద్ద పనిలా అనిపిస్తుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా నేను కడిగేసుకుంటాను. కాకపోతే ఆ టైంలో నాకు నచ్చిన పాటలు పెట్టుకుంటాను అనమాట. ప్రశాంతంగా నాకు నేను టైం ఇస్తాను. అప్పుడు నేను దాని మీద నాకు మనసు పోదు, నేను గిన్నెలు కడుగుతున్నాను అనేసి మంచిగా పాటలు పెట్టుకుంటాను కాబట్టి వాటిని వింటూ నేను వర్క్ కంప్లీట్ చేసేసుకుంటా.
కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా daily morning thermos bottle open చేస్తే ఇంక వాటర్ ఇలా కాగబెట్టి పోస్తూనే ఉంటాను అనమాట. నైట్ ఇంక ఇలానే ఎండ్ అయిపోతుంది. కిచెన్ అంతా క్లోజ్ చేసుకున్నాక రేపటికి ఏమన్నా ఉంటే చిన్న చిన్న ప్రిపరేషన్స్ ముందు ఉంటాయి కదా, అవి చేసేసుకొని మళ్ళీ లాస్ట్ బాటిల్ ఫిల్ చేసేసి ఇంకా కిచెన్కి అయితే క్లోజ్ చెప్పేస్తాను. మార్నింగ్ థర్మాస్ ఓపెన్ చేస్తే ఇంకా నైట్ థర్మాస్తో క్లోజ్ చేస్తే కిచెన్ క్లోజ్ అయిపోయినట్లు. ఇంక పడుకునే ముందు మా వారికి ఏదన్నా డీటాక్స్ డ్రింక్ తాగే అలవాటు. ఒక్కొక్క రోజు జీరా వాటర్, ఒక్కొక్క రోజు వామ్ వాటరు, అలాగా అలవాటు అంటే నేనే చేశాను అనమాట. చాలా నేనే కొన్ని చేంజ్ చేశాను ఆయనకి హెల్తీగా ఉండడానికి. లేకపోతే ఇవన్నీ ముందు ఉండేవి కాదు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి. ఇంక నేను పెట్టిస్తుంటే అది అలవాటు అయిపోయింది. ఇంకా ఇంకా ఈ రోజు అయితే కొంచెం ఆమ్లా వాటర్ కలిపేస్తున్నాను. మార్నింగ్ ఇచ్చేదాన్ని ఎప్పుడు, అది మార్నింగ్ మిస్ అయింది. ఇప్పుడు అది కావాలంటే ఇంకా ఓన్లీ ఆమ్లా వాటర్ ఇస్తాను. అది మార్నింగ్ తీసుకుంటే బెటర్. ఇంకా ఆమ్లా వాటర్ అనేది నేను ఇంటి దగ్గర నుంచి తెప్పించాను. ఇది ఆర్గానిక్ పౌడరు. నేను ఆల్రెడీ ప్రోడక్ట్స్ చూపించాను కదా, నేను ఎక్కడైతే తెచ్చుకుంటాను అనేసి. మీకు ఎవరికైనా కావాలంటే నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. చక్కగా ఎక్కడికైనా వాళ్ళు మనకి డెలివరీ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ అవి వేసేసి మీరు తెప్పించుకోవచ్చు. అంటే ఎక్కడైనా దొరుకుతాయి, కానీ ఇదేంటంటే జెన్యూన్ అనమాట. ట్రస్ట్ చేయొచ్చు మీరు తెచ్చుకుంటే. ఇది ప్యూరా కాదా అనే డౌటే ఉండదు. నేనైతే మొన్న టూ ప్యాక్స్ తెప్పించుకున్నాను. ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే వస్తుంది, నాకు ప్రాబ్లం లేదు. ఈ లోపు లీవ్ వెళ్తాం కదా, అప్పుడు ఎప్పుడైనా తెప్పించుకుంటాను. మామూలుగా అయితే మన సైడ్ ఇంత చలి ఉండదు, ఇంత దారుణమైన చలి ఉండదు. ఇలాగా మనకు అక్కడ అలా అలవాటైపోయి ఇక్కడికి వచ్చాక ఇవి వీళ్ళతో పోలిస్తే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. వీళ్ళకి ఎవ్రీ ఇయర్ ఇదే చలి ఉంటుంది. అంటే నార్థన్ సైడ్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో హెవీ చలి, ఇదంతా వాళ్ళ బాడీస్కి ఆల్రెడీ కొద్దిగా అలవాటు అయిపోయి ఉంటుంది. దానికి తగ్గట్టు బట్టలు వాళ్ళకి ముందుగానే ఉంటాయి. సమ్మర్కి తగ్గట్టు ఎలా అయితే ఉంటాయో వింటర్కి తగ్గట్టు వాళ్ళకి అలా ఉంటాయి. అవి మనకు చూసుకోవడం కూడా పెద్దగా తెలీదు. ఆల్మోస్ట్ నేను చాలా చెక్ చేసుకుంటాను అనమాట, పిల్లలకి కానీ నాకు కానీ అలాగా ఈ వింటర్కి తగ్గట్లు ఎలా ఉండాలనేది. అలా చూసుకున్నా కూడా అంత ప్రాపర్గా అయితే ఉండడం లేదనమాట వింటర్ వేర్. వీళ్ళకైతే అలవాటు ఉంటుంది కాబట్టి ఇదంతా తెలుస్తుంది. మనం ఈ ప్లేస్కి వచ్చి కొత్త కాబట్టి ఎక్కడెక్కడ ఏం దొరుకుతాయి అనేది అంతగా తెలియడం లేదు. కానీ ఎలాగోలా నేనైతే కొన్ని కొన్ని అయితే సెట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వేడి నీళ్ళు తాగాక మళ్ళీ ఒక ట్రిప్ ఆయిల్ తీసుకుని వాళ్ళంతా లిప్స్కి ఫేస్కి రాయాలి. పడుకొని ఉండి ఉంటారు వాళ్ళు ఆల్రెడీ. ప్రాపర్గా రాసుకోరు, లేకపోతే అలాగే పడుకుంటారు. వదిలేసామంటే మళ్ళీ ఇబ్బంది మనకే కదా అనేసి నేను కేర్ తీసుకున్నాక వాళ్ళకి కూడా ఇలాగ మళ్ళీ అప్లై చేస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.